అరవై ఒకటిలో చదువుకున్నాం కదా, అరవై ఒకటి ఒకటి, ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. క్రీస్తు అంటే అర్థము అభిషిక్తుడు అని. అభిషిక్తుడు is the anointed one. ఆయన అభిషేకించబడిన వాడు, అభిషేకించబడిన దేవుడు. సో దేనికి అభిషేకించబడ్డాడు అంటే దీనులకు సువర్తమానం. నేను చెప్పాను కదా, ఇది చీకటిగా ఉన్నది, ఈ చీకటిగా ఉన్న ప్రాంతానికి రావటానికి దేవుడు ప్రేరేపించాడు. అంటే ఒక మనుష్యుడు కాదు ఇక్కడికి వచ్చింది. ఓ పాస్టరమ్మో, ఓ పాస్టర్ గారు ఇక్కడికి వచ్చాడు అనగా అనకూడదు. ఒక అభిషిక్తుడు ఇక్కడికి వచ్చాడు. ఒక అభిషిక్తుడు నీకు సువార్తను అందించడానికి తన ప్రతినిధులను, తన భాగమును పంపాడంతే. మనం అందరం ఏం కోరుకుంటాం? మంచి స్థలం కోరుకుంటాం. మనం అందరం ఏం కోరుకుంటాం? మంచి పరిస్థితులు కోరుకుంటాం. మనం అందరం ఏం కోరుకుంటాం? మంచి వెలుగు కోరుకుంటాం. మనం అందరం ఏం కోరుకుంటాం? ఈ లోకములో నాకు ఒక విలువ కావాలి, నాకు ఒక స్థితి కావాలి, నాకు ఒక స్టేటస్ కావాలి అని అన్ని మనం కోరుకుంటాం. లోక గారు ముందుకు రండి దయచేయండి. అన్ని అన్ని కోరుకుంటాం. సో నేను సేవకునిగా బ్రతిమలాడేది ఏంటంటే, ఒక అద్భుతమైన అంశం. ఏంటిది అంశం అంటే, క్రీస్తు అభిషిక్తుడు ఒక చీకటి కలిగిన ప్రదేశంలో ఉన్న ప్రజలను బాగు చేయడానికి, ఒక దీనులైన ప్రజలకు సువార్తమానం అందించడానికి ఈ స్థలానికి వచ్చేసాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్తారా? దేవుడు ఒక అభిషిక్తుడిని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. దేవుని సేవకులు ప్రభుదాస్ గారు, రత్నావళి గారు, దైవజనులు, దైవ సేవకురాలు ఒక అభిషిక్తులుగా ఈ స్థలానికి అభిషిక్తుని చేత పంపించబడ్డారు. To proclaim the gospel, to save the sinful people, to heal the sick people. దేవుడు ఇక్కడున్న ప్రజలను రక్షించడానికి, స్వస్థపరచడానికి, విడిపించడానికి ఆ పైనున్న అభిషిక్తుడు ఈ కిందనున్న తన సేవకులు అభిషేకించి దీనులకు సువర్తమానం. ఎవరైనా నిజంగా దీనులుగుంటే, అయ్యా మేము గుర్తింపు లేని వారం, మేము ఎవరికి ఏ ఏ అర్హత లేని వారం, పేదవారు, ప్రజలు వదిలివేసిన వారం, ఓ తల్లిదండ్రులు వదిలివేసిన వారం. నేను చెప్పాను కదా, ఊరు ప్రారంభ దశ, తల్లిదండ్రులు వదిలివేసిన వారు, భర్త వదిలివేసిన వారు, భార్య వదిలివేసిన వారు, ఊళ్ళో నుంచి కొన్ని కారణాల చేత తరమబడ్డవారు, కొన్ని పరిస్థితుల నుంచి ఎక్కడ తలదాచుకోవటానికి లేక ఈ స్థలానికి వచ్చిన వారు. That is the beginning beginning of the village. That is the beginning construction of the village. ప్రారంభ దశలో ఉన్న పరిస్థితులు అవి. సో ఈ స్థలంలో ఒంటరి వాళ్ళు చాలా మందిని చూసాం, పేదవారిని చాలా మందిని చూసాం, మత్తు పానీయాలకు బానిసలైపోయిన వాళ్ళు చాలా మందిని చూసాం. ఎన్నో రకాల రకాల కుటుంబాల్లో కుటుంబాల్లో రకరకాల కారణాలతో చితికిపోయి, చెదిరిపోయి, విచ్ఛిన్నమై పతనమైపోతున్న ప్రజలను చూసాం. ఆ అభిషిక్తుడు చూశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
స్తోత్రం.
ఆ పైన ఉన్న అభిషిక్తుడు చూశాడు. సో కింద ఉన్న అభిషిక్తులతో చెప్పాడు, వెళ్ళు ఆ చీకటికి వెళ్ళే ప్రాంతానికి, వెళ్ళు ఆ పేద ప్రజల దగ్గరికి, వెళ్ళు ఆ ఒంటరి ప్రజల దగ్గరికి, వెళ్ళు ఆ రోగగ్రస్తమైన ప్రజల దగ్గరికి, వెళ్ళు ఆ మూఢనమ్మకాలతో ఆ మూఢాచారాలతో నలిగిపోతున్న ప్రజల దగ్గరికి నేను నిన్ను అభిషేకించి దీనులకు సువర్తమానం పంపించడానికి వచ్చాను. దేవుని సేవకులు ఆ రీతికి ఇక్కడికి పంపబడ్డారు. నలిగిన వారిని, అక్కడ ఏముందంటే నలిగిన వారిని దృఢపరచు. అరవై ఒకటి ఒకటిలో ఆ నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును చెరలోనున్న వారికి విడుదలను, బంధించబడిన వారి నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకు. అందరూ ఆ మాట అనండి ఒకసారి, నలిగిన అనండి. బాగా ప్లీజ్ ఏమనుకోబాకండి, గట్టిగా అనండి. నలిగిన, నలిగిన. నాకు ఈ పరిచయం చూసినప్పుడు మా చెల్లి రత్నావళి ప్రభుదాస్ గారు వారిని చూసి నాకు కూడా చాలా బాధేస్తుంది. పాపం చాలా కష్టపడుతున్నారు ప్రజలేమో, చాలా మరి అన్ని విధాలా నలిగిపోయిన ప్రజలు. ఎందుకు వీళ్ళకే ఎందుకు ఈ పరిచర్య, వీళ్ళని ఎందుకు పంపించాడు దేవుడు, వీళ్ళని ఎందుకు నిలబెట్టుకున్నారు? గట్టిగా నోరు గల్ల వాళ్ళు ఉన్నారు మంచి సేవకులు, వాళ్ళు పంపిస్తే బాగుండేది. ఓం ప్రభుదాస్కి చాలా కామ్ గోయింగ్ అనమాట. రై అంటే వస్తాడు, కూర్చో అంటే కూర్చుంటాడు, ఏదన్నా చెప్పు అంటే చెప్తాడు, లేదంటే గదిలో కూర్చొని ప్రార్థన చేసుకుంటాడు. మంచి ప్రార్థనాపరుడు. మా చెల్లినిచ్చింది ప్రార్థనాపరుడు అని చూసి ఇచ్చాం, ఇంకేమి లేవు, అంతకంటే వెనకేం లేదు. ఆ సంబంధానికి వెళ్ళి చూసినప్పుడు గుండె చెరువు అయింది. కానీ it's God's will, ఇది దేవుని చిత్తం. సో దేవుడు అలా మంచిగా సమకూర్చాడు, మంచి ప్రార్థనాపరుడు. సో బాగా ప్రార్థన చేసుకుంటాడు. నాకు అనిపించింది ఎందుకు ఓ దేవా ఎందుకు ఈ పరిచర్యల కంటే నలిగిన ప్రజలు ఇక్కడ ఉన్నారు, నలిగిన ప్రజలు ఉన్నారు. నేను నేను అనిపించింది నలిగిన ప్రజలను రక్షించడానికి నలిగిన సేవకులను పంపించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. నలిగిన ప్రజలు అనేక రీతిగా నలపబడిన వాళ్ళు, అనేక రీతులుగా నలిగిపోయిన బిడ్డలు, రకరకాల కారణాలు రకరకాల కారణాలతో వారి జీవితాలు దేవుని సేవలో నలిగిపోయినాయి. సో దేవుడు ఒక నలిగిన వ్యక్తికి చెప్పడానికి ఇంకో నలిగిన వ్యక్తి కావాలి. ఆమేన్ చెప్పండి అందరూ. ప్రసంగాలు బాగానే చేస్తాం. మేము శ్రీలంక నుంచి చాండీ గారిని ఒక దైవజనుడిని బైబిల్ ట్రైనింగ్లో నుంచి వచ్చినప్పుడు ఆయన వాక్యం చెప్తూ మా సంఘం బాగా అభివృద్ధి చెందిద్ది అన్నాడు. ఎలా అభివృద్ధి చెందింటే మళ్ళీ నేను కూడా సరిగ్గా సేవ చేయను అన్నాడు. అరే సేవకుడు సేవ చేయకుండా సంఘం ఎట్ట అభివృద్ధి అయింది అని మా ఆలోచన. ఆయన ఏం చెప్పాడంటే, మా సంఘానికి బాగా త్రాగే వ్యక్తి వచ్చాడు అనుకోండి, అతనికంటే సీనియర్ తాగుబోతు ఇంకొక ఆయన ముందే రక్షించబడి ఉంటాడు. ఆ సీనియర్ తాగుబోతుని జూనియర్ తాగుబోతుకు అప్పగిస్తాడంట. అరే నువ్వు ఎట్ట మారే వాడికి చెప్పని.
ఇక ఎన్ని రకాల మందులు ఉన్నాయో వాళ్ళకి తెలుసు, పాస్టర్ గారికి ఏం తెలుసు? ఏ మందు ఏ పని చేస్తుందో వాళ్ళకి తెలుసు. అరే అవన్నీ రుచి చూసి నాశనం అయిపోయి ఇలా ప్రభు బాగు ప్రభు బాగు బాగుపరచడని చెప్పి with experience, with real life they will proclaim the gospel. వాళ్ళు సువార్తను అనుభవపూర్వకంగా చెప్పేశారు. అలాగా రక్షణలోకి నడిపించుకుంటారు. ఎవడైనా రోగి వచ్చాడు అనుకోండి, రోగికి ఈయన వాక్యం చెప్పడంట. రోగికి ఆల్రెడీ ముందు రోగి ఉంటాడు, పెద్ద రోగి, సీనియర్ రోగి. సీనియర్ రోగి జూనియర్ రోగికి సువార్త చెప్తాడు. ఈ సీనియర్ రోగి ఎంత పెద్ద రోగంతో వచ్చాడో, యేసయ్య ఎలా స్వస్థపరిచాడో, సంఘం ఎలా ఆదరించిందో, సేవకులు ఎలా ప్రార్థించాడో, సంఘముల గురించి, సేవకుల గురించి, క్రీస్తు గురించి, సువార్త గురించి, రోగం గురించి ఈ సీనియర్ రోగి జూనియర్ రోగి చెప్పినప్పుడు ఆ రోగి స్వస్థపడతాడు. ఆ రోగి స్వస్థపడటం, సంఘంలో చేర్చబడటం. ఇట్లాగా ప్రతి వ్యక్తికి సంఘము పరిచర్య చేసింది. ఆమేన్ చెప్పండి. ఆ, చూడండి, మీరు సంఘ బిడ్డలు ఎంత చక్కగా ముద్దపప్పులు కూర్చున్నట్టు కూర్చుంటారు. మీరు చెప్పండి అన్న అంటే మా పాస్టర్ గారి పని అనుకుంటారు. నో, ప్రతి వ్యక్తి సువార్త చెప్పుదురు గాక, ప్రతి వ్యక్తి నీ అనుభవం పంచుకుందరు గాక. నువ్వు ఎలా రక్షించబడ్డావో, నువ్వు ఎలా స్వస్థపరచబడ్డావో, మీరు ఎలా చర్చికి వచ్చారో, చర్చి మీకు ఏం చేసిందో, సేవకులు మీకు ఎలా ప్రార్థించారో, ఏ ఏ ప్రతి అనుభవం ఒక ఆణిముత్యం. అది ప్రజలను రక్షించడానికి ఒక అద్భుతమైన అమోఘమైన అస్త్రం. You must use it what you have. నీ జీవితంలో నువ్వేదుందో దాన్ని వాడు. కనుక ఈ అభిషిక్తులు చేసే పని ఏంటంటే, నలిగిన వారు, శాంతి నగర్లో ఉన్న నలిగిన ప్రజలారా, యేసు క్రీస్తు అనే ప్రార్థనా మందిరం నలిగిన వారిని దృఢపరచడానికి పెట్టిన మందిరం. యేసు క్రీస్తు అనే ప్రార్థనా మందిరం రకరకాల బంధకాలతో, వ్యసనాలతో బంధించబడి జీవితాల్ని, ఆరోగ్యాల్ని, కుటుంబాల్ని సర్వనాశనం చేసుకునే బిడ్డల కొరకు ఒక అభిషిక్తం ద్వారా జరుగుతున్న సేవ ఇది. సో మిమ్మల్ని అందరినీ మందిరానికి ఆహ్వానిస్తున్నాం. ఇది ఇంకా వేరేదేం లేదు. ఇక్కడ నుంచి అమెరికా నుంచి వచ్చే డబ్బు లేదు, ఇండియా నుంచి వచ్చే డబ్బు లేదు, పైనుంచి లేదు, కింద నుంచి లేదు, ఎక్కడి నుంచి లేదు. ఓన్లీ యేసు క్రీస్తు పైన ఆధారపడిన యేసు క్రీస్తు ప్రార్థనా మందిరం మీ మీ రక్షణ కొరకే, మిమ్మల్ని దృఢపరచడం కొరకే, మిమ్మల్ని విడిపించడం కొరకే, మీ దుఃఖమును అంగలార్పును నాట్యంగా మార్చడం కొరకే, మీ కన్నీటి ప్రతి బాష్ప బిందును తుడిచివేయడం కొరకే, మీకు బూడిద, నా జీవితంలో అంతా బూడిదైపోయింది అనే వారికి మీకు పూదండలు ఇవ్వటానికే. It's the great revival through this ministry. ఈ సేవ ద్వారా నలిగిన వారు దృఢపరచబడతారు, అవమానించబడిన వారు ఘనపరచబడతారు. ఓ రకరకాల సమస్యల వారికి ప్రభు సహాయము చేస్తాడు. అదే యేసు క్రీస్తు ప్రార్థన మందిరం యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం.
కనుక ఇంకేమైనా వివరాలు కావాలంటే, ఒకవేళ బ్రదర్, పాస్టర్ గారు, అయ్యగారు, మా పరిస్థితులు ఇలాగున్నాయి, మాకు రెమెడీ ఉన్నదా, మాకు విడుదల ఉన్నదా, మాకు సహాయం ఉన్నదా, ఏదైనా ఉంటే చెప్తారా అని కనుక మీరు కనుక మన తర్వాత దైవజనులు చాలామంది ఉన్నారు, మీ కొరకు ప్రార్థన చేస్తారు. మీరు పర్సనల్గా అడగొచ్చు. ప్రతి ఆదివారం ఇక్కడ ఆరాధన జరుగుతుంటే స్థానిక సేవకులను కలవండి.